ఎంత కష్టపడుతున్నా కష్టానికి తగిన ఫలితం రావడం లేదు అని డిసప్పాయింట్ అవుతున్న వారి కోసం ఈ వీడియో అండి. పాప కోసం బెస్ట్ స్టోరీస్ ఏముంటాయని నేను వెతుకుతున్న ప్రాసెస్ లో నేను ఒక స్టోరీ చదివానండి. అది కంప్లీట్ గా వినండి, మీకే అర్థమవుతుంది. ఆ పర్టికులర్ స్టోరీలో ఏనుగు కుక్క ఒకటేసారి గర్భవతిగా ఉన్నారు. 3 నెలల కింద ఆ కుక్క 6 కుక్క పిల్లలకు జన్మనిచ్చింది. అలానే 6 నెలల తర్వాత కుక్క మళ్లీ గర్భవతి అయ్యింది. మరియు 9 నెలల తర్వాత మరో డజన్ కుక్క పిల్లలకు జన్మనిచ్చింది. ఈ ప్రాసెస్ మొత్తంలో ఏనుగు అదే గర్భవతితో ఉంది. సో 18వ నెలలో కుక్క ప్రశ్నిస్తూ ఏనుగు దగ్గరకు వచ్చింది. మీరు నిజంగా గర్భవతి అని ఖచ్చితంగా అనుకుంటున్నారా అని అడిగింది. మేము అదే తేదీన గర్భవతి అయ్యాము. నేను డజన్ కుక్క పిల్లలకు 3 సార్లు జన్మనిచ్చాను. ఇంకా మీరు గర్భవతిగా ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది అని అడగగా, మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేను మోస్తున్నది కుక్క పిల్లను కాదు, ఏనుగుని. నేను 2 ఏళ్లలో ఒకరికి మాత్రమే జన్మనిస్తాను. నా బిడ్డ నేలను తాకినప్పుడు భూమి దానిని అనుభవిస్తుంది. నా బిడ్డ రోడ్డు దాటినప్పుడు మనుషులు ఆగి మెచ్చుకుంటూ చూస్తారు. నేను తీసుకువెళ్లేది దృష్టిని ఆకర్షిస్తుంటుంది. కాబట్టి నేను మోస్తున్నది శక్తివంతమైనది మరియు గొప్పది అని ఏనుగు అయితే సమాధానం ఇచ్చింది. దీని యొక్క అర్థం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రాస్తుంటారు. నేనైతే ఒక్కటే చెప్తాను, చేతి యొక్క ఫింగర్స్ అన్ని ఒకలా ఎందుకు ఉండవు, మనుషుల యొక్క కష్ట సుఖాలు కూడా అందరి ఒకలా ఉండవు. మన లైఫ్ ఇదండి, దీనిలోనే మనం హ్యాపీగా ఉండాలి. సక్సెస్ అయిన వారిని చూసి డిసప్పాయింట్ అవ్వకూడదు. సక్సెస్ అయిన వారు అవ్వని వారిని చూసి డిసప్పాయింట్ చేయకూడదు. జెన్యూన్ గా పడ్డ కష్టానికి వచ్చిన ఫలితం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి యొక్క ఫేమస్ ఏంటి? నాటుకోడి కూర విత్ రాగి సంగటి భలే ఉంటుంది కదా.